హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకి ఇంకొక మంచి రెసిపీతో అయితే వచ్చేసాను. ఈ రెసిపీ మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి, మీరు ఎప్పుడైనా చేసుకున్నారా ఏంటనేది. కొబ్బరి ముక్కల కర్రీ అండి. కొబ్బరి ముక్కలతోని కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లోని ఆయిల్ వేసుకొని అందులోని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత అందులోని మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు అనేవి కొద్దిగా వేగాలండి, ఒక నిమిషం పాటు బాగా వేగాలి. వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలని సన్నగా పొడుగ్గా చీలికల్లా వేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరి మనకి తీపి వస్తుంది కాబట్టి కారం అనేది కొద్దిగా వేసుకోవాలి మనం. అందుకే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కలర్ అనేది బాగా చేంజ్ అవ్వాలండి. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎంతమందికి కర్రీ తెలుసో కూడా కామెంట్ చేయండి. ఇలా కనుక ట్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇందులోనే అప్పటికే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నిమిషం బాగా వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత ఇందులోని మీడియం సైజ్ టమాటా ఒకటైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటీ అనేది మనకి బాగా మగ్గాలండి. మగ్గేంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలండి. ముదిరిన కొబ్బరికాయ ముక్కలు అయితే చాలా బాగుంటుందండి. నా దగ్గర అయితే బాగా ముదిరిన కొబ్బరికాయ లేదనమాట, అందుకని మీడియంగా మనకి ముదిరితే కదా ఆ కొబ్బరికాయ ఉంది, అదైతే వేసుకున్నాను నేను. ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసుకొని అందులో తర్వాత కారం వేసుకున్నాను. కారం వేసుకొని ఒక్క నిమిషం పాటు అయితే బాగా వేయించుకోవాలి. బాగా ముదిరిన కొబ్బరికాయ ముక్కలతో అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో చాలా చిటికెడు అంటే చిటికెడు గరం మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా అయితే కలుపుకుందాము. ఇది మీరు ట్రై చేసి ఎలా ఉందో మళ్ళీ నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒక్కసారి చేసుకొని తిన్నారు అని అంటే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇంట్లో మనకి అనకూడదుగానే వెజిటేబుల్స్ అవి ఏం లేనప్పుడు కూడా ఓన్లీ కోకోనట్తో కూడా అంచక ఈ విధంగా చాలా సింపుల్గా అయితే కర్రీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని బాగా కలుపుకుందామండి.
బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాము. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. కర్రీలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. మనం ఈ కర్రీని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకుంటేనే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట, చాలా మంచిగా వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. ఆయిల్ అనేది సపరేట్ అయింది చూసారు కదా. ఇదిగోండి మన కొబ్బరి ముక్కల కర్రీ అయితే రెడీ అయిపోయింది, కోకోనట్ కర్రీ. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.